ఈ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ అనేది 170 దేశాల్లో ఉన్న సంస్థ. అలాంటి సంస్థలో ఈనాటి ప్రధానమంత్రి, ఒకనాటి ముఖ్యమంత్రి నరేంద్ర మోడీ గారికి, అమితాబ్ బచ్చన్ గారికి, సూపర్ స్టార్ రజనీకాంత్ గారికి, ఎస్వి బాలసుబ్రహ్మణ్యం గారికి, పత్రిజీ మహారాజ్ గారికి, రామ్దేవ్ బాబాకు ఈ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ ఇవ్వడం జరిగింది.
అమ్మవారి యొక్క ఆవిర్భావ దినోత్సవమైన అక్షయ తృతీయ నాడు శ్యామలామాత జన్మదిన వేడుకలకు ఇక్కడికి రావడం జరిగింది. మీరు ఎందుకు వచ్చారో అది పూర్తిగా సద్వినియోగం కావాలి అనంటే మీరు ఇవాళ స్వార్థపరులు కావాలి. ఏ స్వార్థపరులు? మీరు ఎందుకు ఇంత సమయం ఇచ్చారు? దూర భారాలను వహించి ఎంతో దూరం నుంచి ఇక్కడికి వచ్చారు. ఏ విద్య నేర్చుకోబోతున్నారు? ఏ ధ్యానం నేర్చుకోబోతున్నారు?
శ్రీ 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 నిర్మల్ రాజశ్యామల పీఠాధిపతులు Shivaraja yogi krishna swamy వారికి ఈ వేదిక తరఫున సాష్టాంగ ప్రణామాలు చేస్తున్నాం. అలాగే ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అశేష భక్తజనులందరికీ కూడా మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మీరు నేర్చుకోబోయే ఈ విద్య ఒక 12 ఏళ్ళు గురువును సేవిస్తే చెప్పే ఈ విద్య నా మాతృస్వరూపాలుగా మిమ్మల్ని భావించి నేను నా 25 ఏళ్ళ నా సాధన తపో అనుభూతిని మీకు రంగరించి సులువుగా మీరు చేసుకునే దానికి నేర్పేదే ఇప్పుడు నేను చెప్పే Maha prana vidya. నిమిషానికి ప్రతి ఒక్కరూ సహజంగా 15 శ్వాసలు తీసుకుంటారు మానవుడు. అవునా? మానవుడి యొక్క ఆయుర్దాయము ఆయుష్ పైన అంటే సంవత్సరాల లెక్కన లేదు, మానవుడి యొక్క ఆయుర్దాయము శ్వాసల గతిన ఉన్నది. ఆయుర్దాయం 80 సంవత్సరాలు 90 సంవత్సరాలు అనే కాలమానం చెప్తారు కదా, కానీ శ్వాస ప్రమాణమే ఆయు ప్రమాణం. మీ శ్వాసను బట్టి ఉన్నది కథంతా. ఒక వ్యక్తి 10 కోట్ల శ్వాసలు తీసుకోవాలి, అతను ఆయుర్దాయం పెట్టుకొని వస్తే 10 కోట్ల శ్వాస కంప్లీట్ కాగానే అతను మృత్యు ముఖాన పడిపోతాడు. ఎందుకు? ఏదో ఒక నెపం, రోగమే వస్తుంది లేదా సహజంగానే చనిపోవచ్చు, కౌంట్ అయిపోగానే అది జరుగుతుంది. Maha prana vidya సాధన చేస్తే మీ యొక్క శ్వాస నిమిషానికి ధ్యానంలో ఉన్నప్పుడు 4 లేదా 1 ఈ రకంగా ఉంటుంది, నిశ్చలంగా ఉంటారు. మీ మనోస్థితి కూడా దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే మీ శ్వాస వేగాన్ని బట్టి మీ మనసు ఉంటుంది. మీకు బీపీ వచ్చిందనుకోండి శ్వాసలు పెరుగుతాయి, ఎవరి మీద కోపం వచ్చిందనుకోండి శ్వాసలు పెరుగుతాయి. అందరూ శ్వాస ముక్కు ద్వారా తీసుకొని ముక్కు ద్వారా వదులుతాం. అయితే ఇందులో ముక్కుతో పాటు ఏమవుతుందంటే ఇక్కడ కంఠకూపాన్ని మనము ప్రెస్ చేయాల్సి ఉంటుంది, అంటే అంగిలి ద్వారా తీసుకోవడం ఉంటుంది శ్వాసను. అందరి శ్వాస మాడు భాగానికి అంటే సహస్రార భూమికను చేరదు. సహస్రార భూమిక అంటే మాడు భాగం. మాడు భాగానికి ఎప్పుడు చేరుతుంది అంటే అంగిలి ద్వారా శ్వాసించినప్పుడే మాడు భాగం చేరుతుంది, కపాలాన్ని తాకుతుంది. లోపట తాకే విషయం ఉంటుందా అట్లా అండి అంటే మీకు ఎప్పుడైనా తినేటప్పుడు ఎవరైనా తలుచుకుంటే ఇట్లా కొడతారు. ఎందుకు కొడతారు? ఆ నీళ్ళు లేకపోతే ఆ తిన్న ఘాటో ఇక్కడికి పోతుంది. అందుకే నశానానికి అంటింది ఘాటు. మన లోపల 101 ప్రధాన నాడులు ఉంటాయి. 72,000 నాడులు కాకుండా 101 ప్రధాన నాడులు ఉంటాయి. అందులో సుషుమ్నా నాడి కీలకమైన నాడి. ఆ నాడి గుండా ఎవరి ప్రాణమైతే ఊర్ధ్వాన్ని ఛేదించుకొని వెళ్తుందో వాళ్లకు మరలా జన్మ లేదు, వాళ్ళు మోక్షం పొందుతారు నచికేత అని యమధర్మరాజు వారే చెప్తున్న విద్య ఇది.
ఇల్లు చక్కదిద్దేది పురుషుడు కాదు, స్త్రీ. శుద్ధ స్వార్థపరుడిగా. శుద్ధ స్వార్థం అంటే నీవు నీతో ఉండడం శుద్ధ స్వార్థం. నీలోన ఉన్న భగవంతుడితో ఏకత్వం పొందడం శుద్ధ స్వార్థం. ఇంటిని మార్చాలంటే ముందు ఇల్లాలకి విద్య తెలవాలా. మరి విద్య తెలవదా అంటే తెలియదు. అందరికీ పూజలు చేసుడు, అర్చనలు చేసుడు తెలుస్తున్నది. గొప్ప సంకల్పాలు చేయడము తెలియడం లేదు మీకు. గొప్ప సంకల్పాలు చేయడం తెలవట్లేదు. అందుకే ప్రతి ఒక్కరిని శక్తివంతంగా చేయడమే నా లక్ష్యంగా ఈ కార్యక్రమంలో కూడా ఇది నేర్పుతూ ఉన్నా. స్త్రీ శక్తివంతమయ్యేదాకా సనాతన ధర్మము ఎప్పుడు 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 ఉవ్వెత్తున ఎగరదు. సనాతన ధర్మం వర్ధిల్లాలంటే స్త్రీ వర్ధిల్లాలి. ఒక్కొక్క స్త్రీమూర్తి ఒక్కొక్క ఆది పరాశక్తి అవతారంగా మారిపోవాలి అనేది నా లక్ష్యం. మోక్షం కోసం పైకి చూస్తారు, ఇక్కడ చూడాలి. బ్రహ్మరంధ్రం ప్రతి ఒక్కరికి మాడు భాగంలో మధ్యస్థానంలో మోక్ష ద్వారం ఉన్నది. శ్వాస శ్వాసలో మీ ఇష్టదైవ నామాన్ని పెట్టుకున్నట్టయితే మీకు ఇక తిరుగులేదు. దీన్నే ఏమంటారు అంటే శ్రీ విద్య అంటారు. జీవ బ్రహ్మైక్య యోగం అని కొందరు అన్నారు. ఏది అన్నా కానీ విద్య మాత్రం శ్వాసతో గమనమే, ప్రాణంతో ప్రయాణమే. ఎందుకంటే స్వ ఆత్మను మించిన దేవుడు లేడు, ప్రాణక్రియను మించిన మంత్రము లేదు. ఎందుకు? ఇవి రెండు లేకపోతే మనం లేము. ఉన్నము అంటే మనము ఈ సాధన చెయ్యాలి, మనతో మనం ఉండాలి. దీనినే తామరాకు మీద నీటి బొట్టులాగా జీవించడం అంటారు. నీతో నువ్వు ఉండకుండా, నీ లోపలికి నువ్వు చూసుకోకుండా లోకం వైపుకు చూస్తున్నారు. ఇవాళ లోకం అక్కడ ఏం జరిగింది, ఇక్కడ ఏం జరిగింది, వారి జీవితాలలో ఏమున్నది, వీరి జీవితాలలో ఏమున్నది. నీ గురించి నీవు ఆలోచించు, లోకం గురించి ఆలోచించకు, నీలో గురించి ఆలోచించు.